రోజు మనం డీప్ InnerHealing ప్రయాణానికి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశం ఏంటంటే, మనం ఎప్పుడు వింటాం కదా Time Heals everything, కానీ నిజంగా హీల్ చేసేది టైమేనా, లేదో మనలో ఏదో మార్పు జరిగిందా? Take a deep breath and slowly exhale. Time heals అంటారు, ఎందుకంటే టైం గడిచే కొద్దీ మనం ఆ సంఘటన నుండి కొంచెం దూరం డిస్టెన్స్కి వెళ్తాము. మనసు కామ్ అవుతుంది. మరియు మనసు కామ్ అవడంతో పాటు మనం ఆ జ్ఞాపకం యొక్క ఇంటెన్సిటీ అనేది కొంచెం తగ్గుతుంది. అంటే ఆ మెమోరీ గురించి తక్కువగా థింక్ చేస్తాము. రిపిటేషన్ తగ్గినప్పుడు ఎమోషనల్ పెయిన్ బలహీనమవుతుంది. అందుకే బయటకు చూస్తే టైం హీల్ చేసినట్టుగా అనిపిస్తుంది. కానీ నిజంగా ఏమైంది అంటే బ్రెయిన్ స్లోలీ రివైర్ అయింది అన్నమాట. Take a pause, slowly inhale and exhale. When time does not heal, కొన్ని జ్ఞాపకాలు చాలా డీప్గా ఉంటాయి. పెయిన్, బిట్రేయల్, ట్రామా, లాస్, వాటిలో రిపిటేషన్ ఆగదు. అందుకే 10 సంవత్సరాల తర్వాత కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? బ్రెయిన్ అదే ఎమోషనల్ సర్క్యూట్ని మళ్ళీ మళ్ళీ ఫైర్ చేస్తుంది. అందుకే టైం అలోన్ హీల్ చేయదు. ఈరోజు మన సైంటిఫిక్ రీజన్ తెలుసుకుందాము. న్యూరో సైన్స్, టైం కాదు, బ్రెయిన్ రివైరింగ్ హీల్స్. ఎందుకంటే హీలింగ్ అంటే మెమొరీని మర్చిపోవడం కాదు, ఎమోషన్ను రిలీజ్ చేయడం. ఇది ఎలాగో తెలుసుకుందాం. ముఖ్యంగా మన మెదడు రెండు ప్రదేశాలలో జ్ఞాపకాలను స్టోర్ చేసుకుంటుంది. ఒకటి హిప్పోక్యాంపస్, ఏమి జరిగింది, ఫ్యాక్ట్, ఆ రోజు జరిగినటువంటి విషయం. నెక్స్ట్ అమగాల్డా, మనకి ఎలా అనిపించింది అంటే ఎమోషన్ ఎలా ఉంది ఆ రోజు మనకు అనిపించినటువంటి భావన. గతాన్ని గుర్తు చేసుకుంటే ఎమోషన్ తిరిగి యాక్టివేట్ అవుతుంది. అంటే బాడీ అది ఇప్పుడు జరుగుతున్నట్టుగానే మన బాడీ రియాక్ట్ అవుతుంది. అందుకే కొన్నిసార్లు ఏదైనా ఆలోచించే రోజు అయ్యో నా బాడీ అంత బరువుగా అనిపిస్తుంది, పెయిన్ అనిపించింది అనే ఫీలింగ్లో ఉంటారు. అందుకే people remain stuck in past. ఒక ఎగ్జాంపుల్తో ఇది నేను మీకు వివరణిస్తాను. ఒక 8 ఏళ్ల పిల్లవాడిని అనుకోండి. అతని తండ్రి ఒకరోజు అందరి ముందు కొట్టాడు అనుకోండి. ఆ రోజు హిప్పోక్యాంపస్ అంటే ఫ్యాక్ట్ స్టోరేజ్ అనుకున్నాం కదా, అది ఎలా స్టోర్ చేసుకుంటుంది అంటే, నాన్న నన్ను కొట్టాడు, ఆ రోజు చాలామంది చూస్తున్నారు.
నెక్స్ట్ అమిగాల్డా ఎమోషన్ స్టోరేజ్ అన్నమాట. మన యొక్క భావనాత్మకమైనటువంటి స్టోరేజ్ అన్నమాట. ఎలా స్టోర్ చేసుకుంటుందంటే భయం, హెల్ప్లెస్ మరియు అవమానం, నేను సేఫ్ కాదు అనే భావంతో స్టోర్ చేసుకుంటుంది. కానీ గడిచిన కొన్ని తర్వాత కూడా ఎవరైనా పెద్దగా మాట్లాడినా గుండె వేగంగా కొట్టుకుంటుంది, భయం వస్తుంది, బాడీ ఫ్రీజ్ అవుతుంది. ఎందుకు? అది ప్రజెంట్ సిచ్యువేషన్ రియాక్షన్ కాదు, కానీ అమిగాల్డాలో ఓల్డ్ ఎమోషనల్ సర్క్యూట్ని రిప్లే చేస్తుందన్నమాట. This is why some people memories feel alive even after 10 to 20 years. అంటే 10 సంవత్సరాలుగా అయినా 20 సంవత్సరాలైనా ఆ జ్ఞాపకాలు ఎప్పుడు ఇంకా లైఫ్ టైం అయినా చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి, ఎందుకంటే మనం హీల్ చేసుకోలేదు కాబట్టి. So neurons that fires together and wire together అనమాట. సో ప్రతిసారి మీరు అదే జ్ఞాపకాన్ని ఆలోచిస్తే అదే న్యూరాన్స్ ఫైర్ అవుతాయి, వాటి యొక్క పాత్వే కూడా ఇంకా స్ట్రాంగర్ అవుతుంది. కానీ మనం ఎమోషన్ అంటే దానికి ఎటువంటి భావం లేకుండా కనుక అబ్జర్వ్ చేస్తే ఆ పాత పాత్వే వీక్ అవుతుంది. పాత్వే అంటే దాని యొక్క రహదారి, మార్గం అన్నమాట. సో దీన్ని సైన్స్లో న్యూరోప్లాస్టిసిటీ అంటారు, మన బ్రెయిన్ మారే శక్తి అన్నమాట. సో దీన్ని మనం ఎలా రివైర్ చేసుకోవాలో ఈరోజు 4 స్టెప్స్ ద్వారా తెలుసుకుందాం. So to disconnect emotion from memory అంటే మన జ్ఞాపకాల నుండి మన యొక్క భావాలను డిస్కనెక్ట్ చేయడం అన్నమాట. ఫస్ట్ స్టెప్ అబ్జర్వ్, న్యూట్రల్ అనమాట. అంటే సాక్షి భావనతో కేవలం దాన్ని గమనించు. ఒక పాస్ట్ ఇన్సిడెంట్ గుర్తు తెచ్చుకోండి, కానీ ఒక మూవీ ఆడియన్స్లా బయట నిలబడి చూస్తున్నారనమాట. For example, this is only information, I'm safe. అంటే ఆ రోజు సాక్షి భావంతో చూసినప్పుడు ఎలా అనుకోవాలంటే, నేను కేవలం ఇది నాకు ఇన్ఫర్మేషన్ మాత్రమే, నేను సేఫ్గా ఉన్నాను. రెండో స్టెప్ ఏం చేయాలంటే డివైడ్ అన్నమాట. అంటే ఫ్యాక్ట్ ఎమోషన్ డివైడ్ చేయాలి. 2 ప్రశ్నలు వేసుకోవాలన్నమాట. ఏమి జరిగింది అంటే ఆ రోజు ఏం జరిగింది, ఫ్యాక్ట్. నాకు ఎలా అనిపించింది. ఈ స్టెప్ అమాగాల్డా యాక్టివిటీని తగ్గిస్తుంది అన్నమాట. ఆ రోజు నాకు ఏమనిపించింది అనేది. స్టెప్ 3 రీఫ్రేమ్ అంటే ఈ సంఘటన నాకు ఏం నేర్పించింది. ఉదాహరణకు అప్పుడు నన్ను కొట్టిన నాన్న బహుశా స్ట్రెస్లో ఉండి ఉండవచ్చు. ఆ అనుభవం వల్ల నేడు నేను సెన్సిటివ్ అండ్ స్ట్రాంగ్ అయ్యాను. అంటే ఈ షిఫ్ట్ అనేది బ్రెయిన్ ఫ్రమ్ సర్వైవల్ మోడ్ నుండి లెర్నింగ్ మోడ్లోకి మిమ్మల్ని షిఫ్ట్ చేస్తుంది అన్నమాట. Fourth step close the loop. అంటే పదే పదే అదే దాంట్లోకి వెళ్తున్నాం కదా, ఆ లూప్ని మనం క్లోజ్ చేస్తున్నాం అన్నమాట. ఇమాజిన్ డేటా కేబులింగ్ కటింగ్ అనమాట. ఒక్కసారి కళ్ళు మూసుకొని మీరు ఒక కేబుల్ వైర్ని కట్ చేస్తున్నట్టుగా ఊహించుకోండి.
చక్కగా కూర్చొని ఇది డైలీ ఒక 5 to 10 minutes practice చేస్తే చాలా ఈజీగా మనం డిస్కనెక్ట్ కావచ్చు. సో సే మెంటల్లీ, ఈ సంఘటన పూర్తయింది, ఇది నా ఎనర్జీని తీసుకోదు. I'm in the present, I choose new wiring. అంటే ఈ సంఘటన అనేది ఏదైతే నాన్న కొట్టారంటే పూర్తయిపోయింది, ఇక నా ఎనర్జీ ఏమీ తీసుకోదు అన్నమాట. నేను ఇప్పుడు ప్రస్తుత క్షణంలో ఉన్నాను మరియు న్యూ వైరింగ్ అంటే న్యూ లైఫ్ని నేను చూజ్ చేసుకుంటున్నాను అనేటువంటి భావన అన్నమాట. So slowly open your eyes. So today you disconnected pain from the memory. అంటే ఈరోజు మీరు మీ యొక్క భావనతో డిస్కనెక్ట్ అయ్యారు. Memory remains, pain is gone. అంటే మీ యొక్క జ్ఞాపకం అలాగే ఉంటుంది, కానీ దాని తాలూకు ద్వారా వచ్చినటువంటి బాధ, భయం, అసహనం, నొప్పి అనేటివి మాయమవుతున్నాయి. ఎందువల్ల అంటే you created new wiring. Take a deep breath. నేను ఒక న్యూ వైర్ని నా న్యూరాన్స్లో న్యూ వైర్ని క్రియేట్ చేశాను. ఓకే, సో టుడే టాస్క్ ఈరోజు ఇది ఎవరైతే ఇప్పుడు వింటున్నారో ప్రతి ఒక్కరూ ఈ టాస్క్ని తప్పకుండా చేయండి. పేపర్ తీసుకోండి, ఒక వర్క్షీట్, ఫ్యాక్ట్. ఇదే కాదు, నేను చెప్పిన ఎగ్జాంపుల్ కాదు, మీ జీవితంలో మీరు ఏదైతే మర్చిపోవాలనుకుంటున్నారో దాన్ని నుండి నాకు విడుదల కావాలి అనుకుంటే పేపర్ తీసుకోండి, కూర్చొని ఆ సంఘటనను ప్రశాంతంగా ఒక ప్లేస్లో కూర్చొని ఆ సంఘటన దగ్గరికి మళ్ళీ వెళ్ళండి. Don't fear. మళ్ళీ వెళ్ళి ఒకసారి ఫ్యాక్ట్ అంటే ఏమి జరిగింది ఆ రోజు, ఫ్యాక్ట్ అది పేపర్ మీద రాయండి. ఎమోషన్ నాకు ఎలా అనిపించింది, ఫర్ ఎగ్జాంపుల్ బాబుకి ఆ రోజు వాళ్ళ నాన్న కొట్టాడు కదా, కొట్టినప్పుడు ఫ్యాక్ట్ ఏంటి, అందరి ముందు కొట్టాడు. సెకండ్ ఏంటి, ఫ్యాక్ట్ ఏంటి, నేను సేఫ్ కాదు. ఎమోషన్ ఏంటి, భయం, అసహనం, ఓకే, ఇన్సెక్యూరిటీ అనమాట. అది మీకు ఏ సంఘటన అయితే అనిపిస్తుందో దాన్ని రాయండి. తర్వాత లెసన్, ఈ సంఘటన నాకు ఏం నేర్పింది, దీని ద్వారా నేను ఏం నేర్చుకున్నాను. ఓకే, ఆ రోజు నాకేం నేర్పింది, నేను స్ట్రాంగ్ అయ్యాను ఆ సంఘటన వల్ల, లేకపోతే నేను సెన్సిటివ్ అయ్యాను అని చెప్పేసి ఫోర్త్ ఫైనల్ రిలీజ్ స్టేట్మెంట్ అనమాట. మీరు కళ్ళు తెరిచి ఏం రాయండి అంటే, ఈ జ్ఞాపకం ఇక నా ప్రస్తుతాన్ని నియంత్రించదు, ఈ జ్ఞాపకం ఇక నా ప్రస్తుతాన్ని నియంత్రించదు. పేపరు మడిచి సైడ్లో పెట్టండి. ఇది స్టోర్డ్ మెమొరీ వితౌట్ ఎమోషన్ అనమాట. అంటే మీ యొక్క జ్ఞాపకం ఉంటుంది కానీ దానికి భావన అనేది లేదనమాట. అంటే గాయపడింది శరీరం కాదు, మన జ్ఞాపకం. ఓకే, సో Thank you all. ఈ వీడియో మీకు యూజ్ అయిపోయింది అని అనిపిస్తే తప్పకుండా మీరు ఇది ప్రాక్టీస్ చేయండి అండ్ ఇతరులకు షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని, మీరు దేని నుండి డిస్కనెక్ట్ అయ్యారు, yes I'm disconnected from this, నేను ప్రాక్టీస్ చేశాను, నాకు ఎలా అనిపించింది, నేను షేర్ చేశాను, నేను రిలీజ్ అయ్యే అనేది కామెంట్ బాక్స్లో తెలపండి. మరిన్ని సెషన్స్ కోసం లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you all. నమస్తే.